జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
పన్నెండో నెల అయినటువంటి డిసెంబర్ మాసంలో ఒకటవ తారీఖు ఆదివారం అమావాస్యతో మొదలుకొని పదిహేనో తారీఖు ఆదివారము పౌర్ణమితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో వృశ్చిక రాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ పదహైదు రోజుల వ్యవధి కాలం యందు ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ గుర్తుంచుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటంటే, కొన్ని కొన్ని సందర్భాలలో మీ యొక్క పరిస్థితి స్థితిగతి మర్చిపోయేంతటి ఆవేశాలు రావటము, మన తాహతకు మించి ఖర్చులు పెట్టుకోవటము, తర్వాత కొన్ని కొన్నిసార్లు మనం ఒకరి నిర్ణయాలు తీసుకోలేక ఒకరి దగ్గర సలహాలు అడగలేక ఈగోకు పోయి కావాలని సమస్యలు కొని తెచ్చుకునేటటువంటి ప్రయత్నాలు ఎక్కువయ్యేటటువంటి వ్యవహారాలు కూడా జరగటము ఈ సమయకాలం ముందు ఎక్కువగా మీకు ఉంది, అవకాశం ఉంది. అంటే కలియుగంలో ఈ కలిపురుషుడు ఏదైతే మనుషులను ప్రశాంతంగా ఉంచకుండా జీవించకుండా సమస్యల మీద సమస్యలు ఎలాగైతే సృష్టిస్తున్నాడో, మీ జాతకంలో కూడా కొంతమంది మీకు పడని వారు, మీ యందు స్నేహంగా ఉండి మిమ్మల్ని నష్టపరిచినటువంటి వారు ఈ సమయకాలంలో మిమ్మల్ని కాస్త టెన్షన్ పెట్టటము, పదే పదే మిమ్మల్ని ఇబ్బందిగా కలిగించటము, కావాలని మిమ్మల్ని ఉక్రోషంగా మీ ఆవేశం కంట్రోల్ పట్టనటువంటి విధంగా కావాలని మిమ్మల్ని తప్పిదంలో పడేసేటటువంటి విధంగా ప్రయత్నాలు చేసే అవకాశాలు అధికంగా ఉండొచ్చు, ఉన్నాయి కూడా. అలాగే ఉద్యోగంలో మీ తోటి సహచరులు కానీ, వ్యాపారంలో మీ స్నేహితులు కానీ సహచరులు కానీ, ఇంటి దగ్గరలో ఉన్న వ్యక్తులతో, పక్కవారు పైన వారితో, బంధుమిత్రులతో, ఒక్కొక్కసారి వీలైనంత వరకు అన్నదమ్ములతో కూడా కలహములు, గొడవలు, వ్యతిరేకతలు ఈ తరహా సంబంధించినటువంటి పరిస్థితులు మీకు చుట్టూ ఒక వైఫై లాగా మీకు దరిచేరి మిమ్మల్ని కాసుకొని తిరుగుతూ ఉంటుంది. కనుక ఎప్పటికప్పుడు మిమ్మల్ని హెచ్చించుకునేది కాకుండా తగ్గించుకునేటటువంటి ప్రక్రియలో మీరు అడుగు వేయటము చాలా మంచిది. మనస్సు కనిపించింది కదా అని పదే నిర్ణయం తీసుకోకూడదు. ఎంత ఆవేశం ఉన్నా ఆందోళన పడకుండా కాస్త ఓపికగా నడుచుకునేటటువంటి ప్రయత్నము ఈ సమయకాలంలో నూటికి నూరు శాతం ఎంతో ఓపికగా మీకు ఉండగలిగినప్పుడు మాత్రమే మీకు ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి మార్గం జరుగుతుంది. కాబట్టి ఓపిక కన్నతల్లితో సమానం ఈ సమయకాలం అంతా కూడా. విరోధం మీకు వైరాగ్యంతో సమానం. కాబట్టి విరోధాన్ని మీరు దూరం వదిలిపెట్టేసి, కోపాన్ని దూరంగా వదిలి, శాంతాన్ని జాగ్రత్తగా, కోపాన్ని అదుపులో పెట్టుకొని నిదానముగా ఓపికగా నడుచుకునే ప్రయత్నాలను మీరు పాటించవలసిన అతి ముఖ్యమైన కార్యక్రమం. అంటే ఉదయం లేచి స్నానం ఆచరించి మనం టిఫిన్లు చేసి దేవుడు దండం పెట్టకపోయినా డ్యూటీలని ఆఫీసులని ఎలాగైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇవి రోజువారు డైలీ తప్పని పనులు ఎలాగైతే మనం ఖచ్చితంగా చేసి తీరాలో అది సంపాదన వస్తుంది కాబట్టి. కానీ ఇక్కడ సంపాదించే రోజులను పోగొట్టుకోకూడదన్నా, మనశ్శాంతిని పోగొట్టుకోకూడదన్నా, మీరు డిస్టర్బ్ అవ్వకూడదన్నా, అలాగే కొన్నిటిని కూడా మీరు కరెక్ట్గా ఫాలో అవ్వాలి. అవి ఇందాక నేను మీకు చెప్పినవి, దాన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. అదేవిధంగా కొంతవరకు మీరు ఆడంబరాలకి, తర్వాత ఎంజాయ్మెంట్లకి, కొన్ని తాగుళ్ళకి, కొన్ని చెడు వ్యసనాలకి దూరంగా ఉండటము, అదే మాదిరిగా అనవసరమైన ఖర్చులు పెట్టడానికి కొన్ని పరిస్థితులు మిమ్మల్ని మెడ మీద కూర్చుని మరీ ముందుకు లాక్కెళ్తూ ఉంటాయి, మీ చేయి పట్టుకొని మరి లాక్కెళ్తుంటాయి. అటువంటి వాటికి కూడా కాస్త దూరంగా ఉండటము, ఖర్చులు పెట్టే అంశాలకి ఖర్చులు పడేదానికి చూడకుండా ఉండేదానికి, ఒకరిని చెప్పారు కదా నమ్మి వాళ్ళు వెంబడపడిపోయే ప్రయత్నాలను మాత్రం చేసుకోవద్దు. చాలా ముఖ్యంగా ఇది మీరు గమనించవలసిన అవసరము. ఇక ఆరోగ్య పరిస్థితులు చాలా వరకు మెరుగుపడతాయి, కొంతవరకు ఆరోగ్యంగా పర్వాలేదనే విధంగా ఉంటుంది. వ్యాపారస్తులు కానీ, తర్వాత వ్యాపారంలో ఎవరెవరైతే వారి కాస్త కోస్తో ఉన్న స్వాత వారి యొక్క కష్టార్జితాన్ని బట్టి వాళ్ళు చేసుకున్నటువంటి వ్యాపారం ఏదైతే ఉంటుందో ఆ వ్యాపారంలో వారి వరకు కాస్త పర్వాలేదనే విధంగా ఉన్నా ఆర్థిక పరిస్థితులు అంతగా చెడేదే ఉండదు. కాస్త ఆర్థిక పరిస్థితులు అనుకూలంగానే ఉండి ఒకరు మీ దగ్గర మాట పడకుండా రుణ బాధలు చెల్లించుకునే ప్రక్రియలు, డబ్బు సంపాదించుకునే పనులు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ వ్యక్తిగత జీవితంలో కుటుంబ పరిస్థితుల విషయాల్లోనే అన్ని సమస్యలు తయారవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. శుభ కార్యక్రమాలు, శుభప్రదమైన అంశాలు, పిల్లలకి సంబంధాలు చూసేవి, పెళ్లి కుదిరించాలనుకునే పనుల విషయాల్లో అన్ఎక్స్పెక్టెడ్ అనేటువంటి వార్తలు వింటారు. అనుకోకుండా నిర్ణయాలు మీకు వస్తాయి. తర్వాత మీ పిల్లల విషయంలో కూడా వాళ్ళ క్రమశిక్షణల వల్ల, వాళ్ళ నడవడిక సరిగా లేకపోవడం వల్ల కొంత మీరు డిసప్పాయింట్ అయ్యేటటువంటి పరిస్థితులు, కొంత ఆందోళన కలిగేటటువంటి ప్రయత్నాలు కూడా మీకు ఎదురవ్వచ్చు. కొన్ని కోర్టు కేసులు, సమస్యలు, ఆస్తి గొడవలు, తగాదులు మీకు ఏదైనా రావాల్సింది ఉండి మీరు ఏదైనా ఇవ్వాల్సింది ఉన్నా వీటి వ్యవహారాల్లో మాత్రం కాస్త మీకు పర్వాలేదనే విధంగానే ఉంది. కాబట్టి కొంతమందితో విభేదాలు పెట్టుకోకూడదు. ఒకప్పుడు విభేదాలు ఉన్న వ్యక్తుల్ని మీరు తిరిగి కలవకూడదు. ఒకప్పుడు శత్రువు అనుకున్నవాడు మళ్ళీ మీరు స్నేహం చేసి మిమ్మల్ని నష్టపరచాలని చూస్తాడు. కానీ అవకాశం వాళ్ళకి ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. విదేశీ ప్రయాణాల్లో కూడా మంచి స్వలాభం మీకు ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ఏదైతే ఈ పదిహేనవ తారీఖు అమావాస్య అనేది మీకు మొదలవుతుందో ఈ అమావాస్య నుండి కూడా ఈ పదిహేనో తారీఖు ఆదివారం పౌర్ణమి వరకు కూడా మీరు చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటంటే, వీలైనంత వరకు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఇంటి స్త్రీతో, భార్యాభర్తలతో వాగ్వాదాలు ఉండకూడదు. తర్వాత అనవసరమైనటువంటి పనుల మీద, కొన్ని కొన్ని చెడు వ్యసనాల మీద డిపెండ్ అవ్వటము, ఈ మద్యపానము, చెడు అలవాట్లు, వీటి మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడము, అవి మీకు కొంత తీవ్రత అనేటటువంటి నష్టాన్ని కలిగించే ప్రమాదం ఉండొచ్చు. దానికని ఈ ఆదివారం అమావాస్య నాడు కూడా ఏదైతే మీ కులదైవం, మీ పితృదేవతలు, పెద్దలు, మీ పెద్దల పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆశీర్వాదం వచ్చిన కోసము ఇంట్లో దీపం వెలిగించటము, పెద్దవారి ఆశీర్వాదం తీసుకోవటము చాలా మంచిది. వీలైనంత వరకు కొన్ని దాన ధర్మాలు కానీ, ఏదైనా కొన్ని కుటుంబంలో చిన్నగా ఒక దైవ కార్యక్రమానికి సంబంధించిన చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకోవటం కానీ చేయండి, తప్పకుండా మంచిది. కుదిరితే ఈ ఆదివారం అమావాస్య నాడు విజయవాడ కానీ లేదంటే షిరిడి కానీ యాత్ర చేయండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.